ఇక్కడ చక్కగా టోపీ పెట్టుకొని పాన్ రెడీ చేస్తున్న ఈ అమ్మాయిని చూసారా? అంటే అసలు నేను చెప్పాలనుకున్న విషయం అది కాదు.
మొన్న ఒక పెళ్ళిలో నేను fire paan తిన్నప్పుడు దాని గురించి తెలుసుకోవాలన్న ఆసక్తి బాగా కలిగింది. వెంటనే విషయం ఏంటా అని కనుక్కుంటే ఈ తమలపాకులో పాన్లో వేసే ఇంగ్రీడియంట్స్ కాకుండా లిక్విడ్ నైట్రోజన్ ఉంటుందంట. అంటే లిక్విడ్ నైట్రోజన్ ఇందులో వేస్తారన్నమాట. దానివల్ల లైటర్ ఆన్ చేయగానే అక్కడ ఫైర్ వచ్చింది.
ఇలా ఫైర్ రావడం వల్ల దీనికి fire paan అనే పేరు వచ్చింది అని చెప్తా అనుకున్నారు కదా, కాదు.
ఈ పాన్ ఎవరైతే తింటారో ఆ వ్యక్తి నోట్లో
ఈ పాన్ పెట్టినప్పుడు
హీట్కి సంబంధించిన చిన్న సెన్సేషన్ని ఫీల్ అవుతారు.
ఏది ఏమైనా సైంటిఫికల్గా ఆలోచిస్తే ఈ fire paan అనేది బాడీకి సజెస్టెడ్ కాదు, ఎందుకంటే ఇందులో లిక్విడ్ నైట్రోజన్ ఉంటుంది కాబట్టి.